హలో అండి, welcome to Maguva embroidery. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈరోజు ఒక మంచి డిజైన్ అనమాట. అంటే మంగళగిరి శారీస్కి cutwork ఇంతకుముందు ఒకసారి చేశాను చూసారా, సేమ్ అలాంటి కాంబినేషన్లోనే అనమాట. కాకపోతే కొంచెం డిఫరెంట్ కలర్, లైట్ కలర్ అనమాట. Light pink, అసలు baby pink, light baby పింక్కి నే ఏమంటారు దీన్ని, ఇంక్ బ్లూ, రాయల్ బ్లూ దగ్గర దగ్గర మిక్సింగ్ అనమాట. అసలు cutwork అయితే చేశాను. ఇది కటింగ్ అయితే కొంచెం కష్టమే కానీ కానీ కూడా ఇలాంటి వర్క్ సాటిస్ఫాక్షన్ కావాలంటే నాకు కొంచెం డిఫరెంట్గా చేయటమే బెటర్ అనమాట. cutwork అయితే చేశాను. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా cutwork అయితే వచ్చింది. దీని కింద సిల్వర్ కూడా ఇచ్చేసాను అనమాట. సిల్వర్ అండ్ ఈ బ్లూ కలర్ తోటి అయితే ఇచ్చాను అనమాట. వర్క్ అయితే చాలా బాగుంది. ఇంకా దీనికి బ్లౌజ్ వచ్చేసి మీరు ఇంతకు ముందు చూసిన డిజైనే, కానీ చూడండి మళ్ళీ కూడా ఏముంది, ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టకుండా మనం చేస్తుంటాం కదా డిజైన్స్. కాంబినేషన్స్ అయితే ఖచ్చితంగా గమనించండి మీరు. ఇది లైట్ పింక్ కాబట్టి దీనికి బ్లూ కలర్ తోటి cutwork చేసాం కదా, అలాగే అదే cutwork, అలాగే cutwork cutwork తోటి బ్లూ కలర్లో చేశాను అనమాట బ్లౌజు. మా కుక్స్లు ఏమనిస్తే కుక్సులతో పాటు బిగిచ్చేసింది నాడాలు కూడా. ఇదన్నమాట. కుక్సులు కూడా పెట్టేసింది. ఎలా వీళ్ళతోటి వేగాలి, చెప్పిన పని తప్పి కష్టాలన్నీ చేస్తుంటాం మన వాళ్ళు. ఇదిగోండి కట్ వర్కే చూడండి, చాలా నీట్గా ఉంది వర్క్ అయితే. మీరు ఇంతకుముందు కూడా చూసారు, బట్ పదే పదే ఎందుకు చూస్తున్నానంటే కాంబినేషన్స్ మీకు అర్థం అవుతాయని చెప్పేసి. లైట్ పింక్ అండ్ సిల్వర్ చూడండి, సిల్వరు అండ్ ఇది కొంచెం హైలైట్ అవ్వాలంటే గోల్డ్ కలర్ తోటి స్టోన్స్ అయితే పెట్టేశాను అనమాట. ఇది back neck, front neck, hands కింద cutwork వచ్చేసింది. శారీ cutwork కాబట్టి బ్లౌజ్ కూడా cutwork అయితే చాలా బాగుంటుంది అని. అండ్ అయిపోయింది చూడండి. ఈ కాంబినేషన్ మీకు ఎలా అనిపించింది ప్లీజ్ కమెంట్ అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి డిజైన్స్ కాంబినేషన్స్ కోసం ప్లీజ్ మన వీడియోస్ అయితే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ లైక్ చేయలేదు ఇప్పటి వరకు, వీడియో మాత్రం చూస్తారు అంతే, లైక్ మాత్రం చేయరు. సరే అట్లీస్ట్ ఒక్క లైక్ కొట్టండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఇంకొకరికి షేర్ అవుతుంది, షేర్ చేస్తే సబ్స్క్రైబ్ అవుతుంది అనమాట. సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. Bye.